ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు Telugu short film artist association Telangana కరీంనగర్ జిల్లా తరపున అందరి సమక్షంలో కూడా ఘనంగా నిర్వహించుకోవడం అనేటువంటి జరిగింది. ఈ సంవత్సరం మన అసోసియేషన్ ఎంతో ఎదగాలని, అందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి, ఒక్కరిది కాదు సంఘం, అందరిది, అందరం కలిసికట్టుగా ముందుకెళ్తేనే ఏ సంఘమైనా కూడా అభివృద్ధి దిశలో ప్రయాణం చేస్తుంది. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అందరినీ కూడా, ఇప్పుడు వచ్చిన వాళ్ళను రాని వాళ్ళను అందరినీ కూడా, అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి గ్రూప్ సభ్యుని కూడా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను. అందరం కలిసికట్టుగా మనందరి సహకారంతో సంఘాన్ని ముందుకు తీసుకురా తీసుకుపోవాలని చెప్పి, ఎలాంటి బేసిజాలు లేకుండా, ఎలాంటి అరమరికలు లేకుండా అందరం కలిసిగా ఉంటేనే, కలిసికట్టుగా ఉంటేనే ఏ సంఘమైనా మనుగడ కొనసాగడం అనేటువంటి జరుగుతుంది. ఎవరెన్ని అనుకున్నా కూడా మన సంఘాన్ని ఇంకా ఎంతో అభివృద్ధి దిశలో తీసుకుపోవాలని చెప్పి మనం అందరం కోరుకుంటున్నాం. పెద్దలందరి సహకారంతో ఆ విధంగా తప్పకుండా జరగాలనేటువంటి సదుద్దేశంతోనే అనుకుంటున్నాం.
Telugu short film artist association సభ్యులందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కలిసికట్టుగా ముందుకెళ్తున్నాం, ఇక ముందు కూడా ముందుకెళ్ళాలి. రాష్ట్ర వ్యాప్తంగా టీఎస్పాకు ఒక గుర్తింపు తీసుకురావాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఈ సందర్భంగా సభ్యులందరికీ ఒక శుభవార్త. ఈ రా ఈ సంవత్సరంలో రాష్ట్ర స్థాయిలో ఘనంగా షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్స్ నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నాం అందరి సహకారంతో. మీ అందరూ ఈ విషయంలో మీ మీ సహకారాన్ని అందించాలి. మన టీఎస్పాకు రాష్ట్ర స్థాయిలో ఒక గుర్తింపు తీసుకురావాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. దీనికి మనం అందరం ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత అందరిపై ఉంది. ఇది అందరూ గ్రహించి అసోసియేషన్కు అందరి సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాను.
సరిపోతుంది.
ఉమ్.